ఒక్క ఛాన్స్ ఇవ్వు బ్రో నీ సినిమాలో ఆ నటుడిని రిక్వెస్ట్ చేసిన ప్రపంచ యాత్రికుడు ఆటగాడు, సవక అనే పదాలతో మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. విశాఖపట్టణానికి చెందిన యాసతో వీడియోలు చేస్తూ అభిమానులను సొంతం చేసుకున్నాడు అన్వేష్. రకరకాల దేశాలు తిరుగుతూ అక్కడి ఆహార విధానాలను, డిఫరెంట్ వంటకాలను కూడా పరిచయం చేశాడు అన్వేష్. Naa anveshana కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అందుకే ఆయన అంత ఫెమస్ అయ్యాడు. ప్రపంచ యాత్రికుడు Naa anveshana. ఇతని గురించి తెలియని వారు సోషల్ మీడియాలో ఉండరు. ప్రపంచ దేశాలు తిరుగుతూ అక్కడి ప్రదేశాలను, ప్రత్యేకతలను వివరిస్తూ యూట్యూబ్లో బ్లాగ్స్ చేస్తున్నాడు అన్వేష్. చాలా మందికి తెలియని విషయాలను తన వీడియోల ద్వారా తెలియజేస్తూ రెగ్యులర్గా సోషల్ మీడియాలో సందడి చేస్తుంటాడు అన్వేష్. ఇదిలా ఉంటే తాజాగా అన్వేష్ ఓ సినిమాను ప్రమోట్ చేశాడు. సినిమాను ప్రమోట్ చేస్తూ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రముఖ కమెడియన్ getup శ్రీను ఇప్పుడు హీరోగా మారి సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. త్వరలోనే రాజు యాదవ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు getup శ్రీను. ఈ సినిమా గురించి Naa anveshana ఓ వీడియో చేశాడు. ఈ వీడియోలో getup శ్రీనుపై ప్రశంసలు కురిపించాడు అన్వేష్. నేను getup శ్రీనుకు వీరాభిమానిని. ఆయన కామెడీ స్కిట్స్ అన్నీ చాలా ఇష్టం నాకు. కమల్ హాసన్ ఎలా అయితే యాక్టింగ్లో ఇరగదీస్తారో కామెడీలో getup శ్రీను కూడా అలా చేయగలరు. ఇప్పుడు రాజు యాదవ్ అనే సినిమాతో వస్తున్నాడు. డిఫరెంట్ కాన్సెప్ట్తో ఈ సినిమా చేస్తున్నారు. ఒక వీరాభిమానిగా ఈ సినిమాను అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను. All the best bro. మీరు మరిన్ని కామెడీ సినిమాలు తీసి ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ ప్రపంచ యాత్రికుడు యూరప్ ఖండం నుంచి అని వీడియోలో చెప్పుకొచ్చాడు. ఈ వీడియోకు getup శ్రీను కామెంట్ చేశాడు. మీ విషెస్ కు చాలా thanks bro. మీ కంటెంట్ కు నేను పెద్ద ఫ్యాన్ని. తిరుగులేని ప్రపంచ యాత్రికుడు అంటూ Naa anveshana వీడియోను షేర్ చేశాడు getup శ్రీను. దీనికి తిరిగి Naa anveshana కామెంట్ చేశారు. All the best bro. ఒక్క ఛాన్స్ ఇవ్వు బ్రో నీ సినిమాలో అని రిక్వెస్ట్ చేశాడు. దాంతో ఈ వీడియో కింద Naa anveshana అభిమానులు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి.